పోరాడితే పోయేదేముంది నీ బానిస సంఖ్యలు తప్ప అని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, స్థానికుల అభిరుచులు మాత్రం ఈ ప్రభుత్వాలు మరిచిపోతాయి. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాలో ఉన్న 3 మండలాలు, వెంకటగిరికి చెందిన 3 మండలాలను తిరుపతిలోకి చేర్చడంపై తీవ్రమైన ఆగ్రహం పెల్లుబిగిసింది. కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మమ్మల్ని సుదూర ప్రాంతమైన తిరుపతికి తరలించడం ఏమిటి, జిల్లా కలెక్టర్ను కలవాలంటే తిరుపతి జిల్లా కలెక్టర్ దగ్గరకు మేము వెళ్ళాలా అంటూ ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. నిరాహార దీక్షలు చేశారు, ధర్నాలు చేపట్టారు, సభలు నిర్వహించారు, వాడవాడలా చైతన్యం తీసుకువచ్చారు, పోరాడారు, జిల్లా కలెక్టర్లను కలిశారు, ఆర్డీఓలకు వినతి పత్రం ఇచ్చారు, స్థానిక ప్రజాప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేశారు, వారిపై ఒత్తిడి తీసుకువచ్చారు, ప్రభుత్వాన్ని మెడలు వంచారు. ప్రభుత్వం మెడలు వంచిన నేపథ్యంలోనే ఆ 3 మండలాలను తిరిగి నెల్లూరు జిల్లాలోకి కలిపేందుకు ప్రభుత్వం నివేదిక తెప్పించుకుంది. ఈ నెల 28 జరిగే క్యాబినెట్లో ఈ నివేదికపై ఓ అవగాహనకు వచ్చే అవకాశం ఉంది. కేవలం అధికార పార్టీ నేతలు, కొంతమంది కులాధిపత్యం నిర్వహిస్తున్న నేతల వల్లే ఇలా జరుగుతుందని, దీనిపై ఏమాత్రం సహించేది లేదని స్థానికులు హెచ్చరించిన నేపథ్యంలో నెల్లూరు జిల్లాలోనే రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను ఉంచాలనే నిర్ణయం ప్రభుత్వం దాదాపుగా వచ్చినట్టు తీసుకుంది. దీనిపై
చంద్రబాబు నాయుడు వచ్చి మా మూడు మండలాలని తిరుపతి జిల్లాకు కలపడం మాకు చాలా తీవ్రమైన అన్యాయం. ఎందుకంటే మేము ప్రతి నిద్రలేసిన తర్వాత నుంచి మా బంధుత్వాలు కానీ మా రిలేషన్ మొత్తం అన్నీ వచ్చి నెల్లూరులో ఉంది. మాకు ఎవరికైనా ఇప్పుడు నైట్ ఒక హాస్పిటల్కి బాగా లేకుండా వచ్చినా కూడా నెల్లూరులో మా ఎవరైనా మా బంధువులు కానీ ఎలాంటి తిరుపతి అనేది మాకు చాలా కష్టమైన విషయం. అంత తీవ్రంగా చాలా ఇబ్బంది పడినట్టు మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకు తిరుపతికి మార్చినారనేది మాకు అర్థం కావటం లేదు. అసలు తిరుపతికి మాకు సంబంధమే లేని వ్యక్తి, అసలు ఆ సంబంధం కాదు. ఒక్క పాయింట్ కూడా మొన్న లాస్ట్ టైం 2009లోనే ఎంపీకి పార్లమెంటుకు పోయింది, కానీ మాకు ఎప్పుడు కూడా ఆలోచన అనేది లేదు. అసలు బస్సు ఫెసిలిటీస్ కూడా లేదు కనీసం. మాకు ఎప్పుడు కూడా నెల్లూరుతో సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. కనీసం హాస్పిటల్ కానీ దేనికైనా ప్రతి దానికి పెళ్ళిళ్ళకి కానీ చుట్టూ మాకు అసలు చాలా బంధుత్వమే లేదంతే. మాకు తిరుపతి అనే మాట లేదు. తిరుమల వెంకటేశ్వర స్వామి పోవటం మాకు మొక్కుబళ్ళు తీర్చుకోవాల్సిందే కానీ మేము తిరుపతి అనే మాటే మాకు జరగదు. అది ఎందుకు మళ్ళీ మారుస్తున్నాడు చంద్రబాబు నాయుడు? తీవ్రమైన అన్యాయం, కలువాయి మండలాన్ని తీవ్రంగా అన్యాయం చేస్తున్నాడు. కానీ దాన్ని ఉద్యమంలా నెరవేర్చుకుంటున్నాము. ఖచ్చితంగా నిరాహార దీక్షను తీసి మా మండలాన్ని మేము నెల్లూరు జిల్లా కలుపుకోవాలని తీవ్రంగా ఆలోచన చేస్తున్నాం.
జిల్లా కలెక్టర్తో పాటు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నుంచి కూడా నివేదిక తెప్పించుకుంది. అదేవిధంగా ఈ విషయంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా నేరుగా రంగంలోకి దిగి ఇంటెలిజెన్సీ నివేదికలు తెప్పించుకొని అసలు స్థానికంగా ఉన్నవారు ఏమంటున్నారు, వారి అభిప్రాయాలు ఏంటి, వారి అభిప్రాయ ప్రకారం ఏ జిల్లాలో వారు ఉండదలుచుకున్నారో చెప్పాలని కోరారు. ఈ నివేదికతో ఈ నెల 28న జరిగే క్యాబినెట్ మీటింగ్లో దీన్ని దాదాపుగా నెల్లూరు జిల్లాలో ఉంచేందుకు ఆ మూడు మండలాలను ఖరారు చేసినట్టు సమాచారం ఉంది. ఇదే విధంగా గూడూరు నియోజకవర్గం ప్రజల సైతం గ్రామ గ్రామాన పోరాడితే, అంబేద్కర్ సిద్ధాంతం ప్రకారం పోరాటం లేక వస్తే గూడూరును కూడా నెల్లూరులో కలపక పోక తప్పదనే భావన వ్యక్తమవుతుంది.